Hi, welcome to our channel. మరి తెలంగాణ రాష్ట్రంలో అతి త్వరలో రాబోతున్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్, మరి ఇంచుమించుగా 9,000కు పైగా ఖాళీలతో నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నారు. మనకు జాబ్ క్యాలెండర్లో భాగంగా లేదంటే సపరేట్గా నోటిఫికేషన్ అయినా సరే ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈ 9,000 వేకెన్సీస్ వరకు కూడా నోటిఫికేషన్ అనేటువంటిది మనకి జనవరిలో లేదా జనవరి ఎండింగ్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి యాస్పిరెంట్స్ ముందు నుంచే ప్రిపేర్ అవ్వాలి. కొత్తగా ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఎలా ప్రిపేర్ కావాలి, అసలు ఆ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇట్లాంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు మన mentorship, long term integrated mentorship అనేటువంటి ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ని తీసుకొచ్చాం. ఈ కోచింగ్ ఎట్లా ఉంటుందంటే, ఒక సమెక్స్ అనేటువంటి వ్యక్తి మన దగ్గర జాయిన్ అయితే ఆ జాయిన్ అయినటువంటి వ్యక్తి కంప్లీట్ డీటెయిల్స్ తీసుకొని అతను ఏ సమయంలో చదవడానికి వీలవుతుందని తెలుసుకుని అతనికి అనుగుణంగా ఏ టైంలో ఏం చదవాలి అని ఒక షెడ్యూల్ ఇచ్చి యాజ్ పర్ that schedule క్లాసులు కండక్ట్ చేసి, యాజ్ పర్ that classes ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసి, అవసరమైనటువంటి కంప్లీట్ మెటీరియల్స్ బిట్ బ్యాంకులు అందిస్తూ, వీక్లీ టెస్టులు, రివిజన్ టెస్టులు కండక్ట్ చేస్తూ, ఖచ్చితంగా 100% గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని నెంబర్ 1 ఫ్యాకల్టీలతో క్లాసులు చెప్పిస్తూ 100% జాబ్ గ్యారంటీ అనేటువంటి కాన్సెప్ట్తో ఈ లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ తీసుకురావడం జరిగింది. దీని వ్యాలిడిటీ 2 years ఉంటుంది. ఫీజు 2000 ఉంటుంది. నెలకి ఒకే బ్యాచ్ ఉంటుంది. బ్యాచ్కి 50 మంది మాత్రమే తీసుకుంటాం. మరి 50 మంది బ్యాచ్లో మీరు కూడా జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యాక మీ డౌట్స్ అన్నీ క్లియర్ఫై చేసి మీతో లైవ్ తీసుకుని మీ మొత్తం స్టాఫ్ వివరాలు అన్నీ కూడా తెలియజేసి అప్పుడు మాత్రమే మీకు అడ్మిషన్ ఇస్తాం. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ పొందాలి, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేము, ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఆఫ్లైన్ కంటే కూడా పర్సనల్ కేర్తో ఈ జాబ్ మన ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి 9,000కు పైగా పోలీస్ కానిస్టేబుల్స్తో మనకి భారీ నోటిఫికేషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఇటీవల జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మనకు ముఖ్యంగా ముందుగా ఇవ్వాల్సినటువంటి నోటిఫికేషన్ మన తెలంగాణ పోలీస్ నోటిఫికేషన్. మరి కానిస్టేబుల్ నోటిఫికేషన్ 9,000 ఉద్యోగాలతో రాబోతుంది కాబట్టి అసలు కానిస్టేబుల్స్ ఎన్ని రకాలు ఉంటాయి, వాటి అదేవిధంగా వయోపరిమితి ఎంతవరకు ఉంటుంది, ఫిజికల్ టెస్ట్ ఏంటి, మెడికల్ టెస్ట్ ఏంటి, సిలబస్ ఏంటి, ఎంపిక విధానం ఏంటి, అన్నీ కూడా మనం కంప్లీట్గా ఇక్కడ చూద్దాం. సో మరి ఇక్కడ చూసినట్లయితే కానిస్టేబుల్స్ మనం చూసుకుంటే సివిల్, అదేవిధంగా ఏఆర్, అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే స్పెషల్ స్టెపెండరీ క్యాడెట్ ట్రైనింగ్, అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే టీఎస్ఎస్పి మనకి నక్సల్ ప్రభావిత ఏరియాలో, దాంతోపాటుగా మనం చూసుకుంటే స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్సు, దాంతోపాటు జైలు వార్డెను, దాంతోపాటు fire man, jail warden women అనేటువంటి వివిధ రకాలైనటువంటి కానిస్టేబుల్స్ అనేటువంటి ఉంటారన్నమాట.
సో ఈ కానిస్టేబుల్స్కి అర్హత చూసుకుంటే మనకి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా మీరు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే మీరు ఈ ఉద్యోగాలు చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. మరి ఫీజ్ స్ట్రక్చర్ చూసుకుంటే అసలు మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే నోటిఫికేషన్ మనకు రాగానే ఏదైతే టీఎస్ఎల్ఆర్బి నోటిఫికేషన్ మన వెబ్సైట్ ఉందో వెబ్సైట్ ద్వారా మీరు అప్లికేషన్ అనేటువంటి అప్లై చేసుకోవాలి. ఫీజు 500 వరకు ఉంటుందన్నమాట. మరి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అనుకున్నాము. మరి ఏజ్ చూసుకున్నట్లయితే ఏజ్ అనేటువంటిది 18 నుంచి మనకు 24 సంవత్సరాలని ఇచ్చారు యాక్చువల్గా. కాకపోతే మనకు గత నోటిఫికేషన్ టైంలో 4 ఇయర్స్ పెంచడం జరిగింది 28 సంవత్సరాల వరకు ఓసీ క్యాండిడేట్స్కి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు మరొక 5 సంవత్సరాలు అనేటువంటిది పెంచుతారు, అందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి మరొక 5 సంవత్సరాలు మిగిలిన అభ్యర్థులకు ఉంటుందన్నమాట. కాకపోతే జైలు వార్డెన్కి అదేవిధంగా ఏదైతే ఫైర్మెన్ ఉద్యోగాలకి ఓపెన్లోనే 30 సంవత్సరాలు ఉండేది. కానీ గత నోటిఫికేషన్స్ కేసీఆర్ టైంలో వాళ్ళని వీళ్ళతో ఈక్వల్ చేయడం వల్ల ఆ అభ్యర్థులకు అన్యాయం అయితే జరిగింది. మరి ఈసారి ఏం జరుగుతుంది అనేటువంటిది ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందంటే ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అనేటువంటి ఉంటుంది, తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది, దాని తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్ అని ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటు మెడికల్ సెక్స్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే మీరు సక్సెస్ఫుల్గా ఒక యూనిఫామ్ వేసుకొని కానిస్టేబుల్గా హైదరాబాద్లో లేదంటే మీ జిల్లాల్లో మీ ఊర్లో ఉద్యోగం చేసుకోవచ్చు. ముందుగా ప్రిలిమినరీ ఎగ్జామ్ చూసుకున్నట్లయితే 200 మార్కులకి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఈ 200 మార్కులకి ఎగ్జామ్లో మీరు ఏ విధంగా మీరు ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారా? మీ క్వాలిఫికేషన్కి ఏ ఏ ఉద్యోగాలు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతున్నాయని తెలియట్లేదా? అదేవిధంగా ఎలా ప్రిపేర్ అవ్వాలని మీకు అర్థం కావట్లేదా? ఏ బుక్స్ ఫాలో అవ్వాలని తెలియట్లేదా? ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఏ సబ్జెక్ట్ ముందు చదవాలి, ఎలా చదవాలి అనేటువంటి అంశాలు మీకు తెలియనప్పుడు మా దగ్గర మీరు పర్సనల్ గైడెన్స్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఇక్కడ కనిపించేటువంటి నెంబర్కి వాట్సాప్కి పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేయండి. ఇది పెయిడ్ సర్వీస్. నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి ఉండవు. నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి లేకుండానే ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారనమాట. సో మరి ఇక్కడ క్వాలిఫై కావాలి అన్నప్పుడు 30% మార్క్స్ అనేటువంటివి మీరు సాధించాలి. మొత్తం 200 మార్కులు 30% అంటే 60 మార్క్స్ అని అనమాట. 60 మార్క్స్ మీరు తెచ్చుకున్నట్లయితే ఈ ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతారు. మరి సిలబస్ ప్రిలిమినరీ మెయిన్స్ రెండు సిలబస్ ఒకటే కాబట్టి మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ప్రిలిమినరీ కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటే 1600 మీటర్స్, 800 మీటర్స్ ఇవన్నీ కూడా మీరు క్వాలిఫై కావాల్సి ఉంటుంది. మెన్ ఏమో 1600 మీటర్స్ 7 మినిట్స్ 15 సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఉమెన్ 800 మీటర్స్ రన్నింగ్ వచ్చి 5 మినిట్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది అనమాట. దాని తర్వాత మీకు ఇంకా మిగిలినటువంటి ఫిజికల్ టెస్ట్ అనేటువంటివి కూడా కండక్ట్ చేస్తారు. దీని తర్వాత దీంట్లో ఏముంటాయంటే లాంగ్ జంప్ ఉంటుంది, 4 మీటర్స్ అబ్బాయిలు, అదేవిధంగా అమ్మాయిలు చూసుకున్నట్లయితే మనకి 4 మీటర్స్ అబ్బాయిలు లాంగ్ జంప్ అనేటువంటిది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే షార్ట్ పుట్ చూసుకుంటే మనకి ఏదైతే 6 మీటర్స్ అనేటువంటిది అబ్బాయిలు విసరాల్సి ఉంటుంది. అబ్బాయిలు షార్ట్ పుట్ వచ్చేటప్పటికి 7.26 కేజీలు ఉంటుంది, అమ్మాయిలు 4 కేజీలు ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మీకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ఇవి కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సారీ, ఇవి కంప్లీట్ చేసుకున్న తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్ అయిన తర్వాత మనకి ఏముంటుంది అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. మీకు ఫస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఫిజికల్ టెస్ట్ టైంలోనే చేస్తారు. బట్ మరొకసారి కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ 100% ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే మనకు సిలబస్ ఏ విధంగా ఉంటుంది అని అంటే మనకు ఇక్కడ 8 అంశాల మీద 200 మార్కులకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇంగ్లీష్ మీద, అర్థమెటిక్ మీద, జనరల్ సైన్స్ మీద, హిస్టరీ, అదేవిధంగా జాగ్రఫీ, కరెంట్ అఫైర్స్, దాంతోపాటుగా రీజనింగ్, దాంతోపాటు మనకి తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రత్యేక అంశాల మీద ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఈ సిలబస్ మొత్తం కవర్ అయ్యే విధంగా అద్భుతమైనటువంటి కోర్స్ మన యాప్లో ఉంది. మన యాప్ను మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు మొత్తం సిలబస్ను ఒక అవగాహన చేసుకుని బుక్స్ దగ్గర పెట్టుకుని ఈ రోజు నుంచి మీరు గ్రౌండ్కి వెళ్తూ ఫిజికల్గా ప్రాక్టీస్ చేసుకున్నారంటే నోటిఫికేషన్ వచ్చే టైంకి మీరు సిలబస్ కంప్లీట్ చేస్తారు. నిజంగా ఉద్యోగం సాధించాలి అనేటువంటి ఆశయం ఉన్నటువంటి ఆస్పిరెంట్, నిజంగా ఉద్యోగం సాధించేటువంటి ఆస్పిరెంట్ నోటిఫికేషన్ వచ్చేటప్పటికి సిలబస్ కంప్లీట్ చేసి నోటిఫికేషన్ వచ్చాక రివిజన్ చేస్తాడు. నేను ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నాను అని భ్రమపడేటువంటి వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళు నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అవుతారు, వాళ్ళు ఎప్పటికీ ప్రిపేర్ అవుతూనే ఉంటారు. సో మీరు ఏ బ్యాచ్లో ఉండాలనుకుంటున్నారు? మీరు సక్సెస్ అయ్యే బ్యాచ్ యూనిఫామ్ వేసుకుని మీ ఊర్లో ఉద్యోగం చేయాలనుకుంటున్నారా, లేదంటే నేను కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నాను లేదా ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పుకునేటువంటి బ్యాచ్లో ఉద్యోగం రాకుండా ఆ బ్యాచ్లోనే అలా ఉండిపోదాం అనుకుంటున్నారు? మీరు ఆలోచించి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మీరు మాతో ట్రావెల్ చేసి 100% జాబ్ గ్యారంటీ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి ప్రతిరోజు టెస్టులు రాసుకుంటూ, ప్రతిరోజు క్లాసులు వినుకుంటూ, సార్స్తో డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకుంటూ మీరు ఉద్యోగం సాధించాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వన్స్ మీరు జాయిన్ అయిన తర్వాత ఉద్యోగం వచ్చే విధంగా కోచింగ్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.